Hi students, welcome to my YouTube channel. Observe the question. ఈ వీడియో నందు బహుపదుల భాగాహారం గురించి నేర్చుకుందాం. ఇది 9వ తరగతి మరియు 10వ తరగతి విద్యార్థులకు ఇద్దరికి కూడా ఉపయుక్తం అయ్యేటటువంటిది. ఇచ్చినటువంటిది 3x³ plus x² plus 2x plus 1ను 1 plus 2x plus x² చే భాగించండి. ఇక్కడ మనకి ఏ బహుపదిని భాగించాలనో దాన్ని విభాజ్యము అంటాము. మరి పి ఆఫ్ ఎక్స్ అనుకుంటాం ఆ బహుపదిని. P of x is equal to 3 into x cube plus గుణకం ఏమి ఒకటి ఒకటి రాసుకుంటాం, 1x² plus 2x plus 1. అలాగే ఏ బహుపదిని భాగించాలనో మరి దాన్ని విభాజ్యం అనుకున్నాం కదా. ఏ బహుపది చేత భాగించాలనో దానిని మనం ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకుందాం. F of x is equal to మనకి మరి ఈ బహుపది లోపల మనకి ప్రామాణిక రూపంలో లేదు, అనగా మనకి పరిమాణం ఎక్కువ ఉన్నటువంటి పదం నుంచి రాయవలను. కాబట్టి 1x² plus 2x plus 1 అంటే పరిమాణం ఎక్కువ నుంచి తక్కువకు రాస్తున్నాం, అనగా చరరాశి ఘాతం ఎక్కువ నుంచి తక్కువకు రాసుకుంటున్నాం. మరి ఇది ప్రామాణిక రూపంగా రాసుకున్నాం. ఇప్పుడు మనం మరి భాగాహారం చేయవలసి ఉంటుంది. మరి భాగాహారం చేసేటప్పుడు విభాజ్యాన్ని మధ్యలో రాసుకుంటాం. విభాజ్యము 3x³ plus 1x² plus 2x plus 1. అలాగే విభాజకము 1x² plus 2x plus 1. ఇందులోపల మనము భాగించేటప్పుడు మరి పూర్వ మనకి విభాజ్యంలో మొదటి పదమును విభాజకంలో మొదటి పదం చేత మనం భాగించినట్టయితే 3x³ by 1x². భాగించేటప్పుడు ముందుగా గుర్తులు భాగిస్తాం. సో రెండు కూడా లవము హారంకి ఒకే గుర్తున్నట్టయితే ప్లస్ వస్తుంది. నెక్స్ట్ గుణకాన్ని భాగిస్తాం, ఒకే కంలో 3 3 వచ్చినప్పుడు వస్తుంది. అలాగే x³ by x² అనగా మనం ఘాతము తగ్గించినట్టయితే మనం a power of m by a power of n, ఈ సూత్రం ప్రకారం a power of m minus n. కాబట్టి ఎక్స్ ఘాతం 3 మైనస్ 2 అనగా ఎక్స్ వస్తుంది. ఇది వచ్చినటువంటిది 3x అనేటువంటిది మనకి భాగఫలంలో మొదటి పదం అవుతుంది. ఈ భాగఫలంలో మొదటి పదం చేత మనం భాజకాన్ని గుణిస్తాం. 1x² plus 2x plus 1 గుణించినప్పుడు 3 ఒకట్ల 3, x into x square x cube, 3 రెంట్ల 6, x into x x square, 3 ఒకట్ల 3x. ఈ విధంగా భాగఫలంలో మొదటి పదం వచ్చినటువంటి మొదటి పదం చేత భాజకాన్ని గుణిస్తే మొదటి పదం 3x³ వచ్చింది, రెండో పదం 6x² వచ్చింది, మూడో పదం 3x వచ్చింది. ఇప్పుడు మనం భాగాహారంలో తీసివేసేటప్పుడు మరి కింద ఉన్నటువంటి సమాసం యొక్క గుర్తులను మనం మారుస్తాం. Minus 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 plus 3x³ minus 3x³ cancel అవుతుంది. 1x² minus 6x² అనగా మన సజాతి పదాలను తీసివేసినట్టయితే మైనస్ 5x² వస్తుంది. ఎందుకు తీసివేస్తున్నాం అంటే ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, కాబట్టి తీసివేసే గుర్తు ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్ ఉంటే మైనస్ చేస్తాం. పెద్ద అంకెకి మైనస్ ఉంది కాబట్టి మైనస్ 5x². రెండు ఎక్స్లకి వెళ్ళి మూడు ఎక్స్లను తీసివేస్తే మైనస్ 1x వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ పదం రాసుకుంటే ప్లస్ 1. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇక్కడ మొదటి పదం -5x², అలాగే భాజకంలో మొదటి పదం 1x², గుర్తు ప్లస్ ఉంది. లవానికి హారంలో రెండు కూడా ఆపోజిట్ సింబల్ ఉన్నట్టయితే మనకి రుణ సంఖ్య వస్తుంది. ఒకే కంలో 5, ఒక 5 5, x square x square cancel అయితే -5 అనేది భాగఫలంలో రెండో పదం అవుతుంది. భాగఫలంలో రెండో పదం చేత భాజకాన్ని గుణించినట్టయితే మరి ఏమొస్తుంది చూడండి, -5x² plus into minus minus 5 రెండుల 10x plus into minus minus 5 ఒకట్ల 5 రాసుకుంటే -5x² -10x -5. ఇప్పుడు గుర్తులను ఇక్కడ కూడా సేమ్ మారుస్తున్నాం, plus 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 5x² minus 5x² cancel అవుతుంది. -1x plus 10x, so opposite ఉంది కాబట్టి తీసివేస్తాం. ప్లస్ 9x plus 1 plus 5 plus 6 వస్తుంది. సో 9x plus 6 వచ్చింది. మరి ఇప్పుడు మనకు చూసినట్టయితే భాజకం యొక్క పరిమాణము 2 ఉంది. మరి పరిమాణం ఇక్కడ 2 ఉంది. శేషం యొక్క పరిమాణము భాజకం యొక్క పరిమాణం కంటే తక్కువగా ఉండాలి, అనగా 2 కంటే తక్కువ అంటే 1 వచ్చింది కాబట్టి మనకి ఇది శేషం అవుతుంది. అలాగే భాగఫలము 3x minus 5, విభాజ్యము 3x³ plus 1x² plus 2x plus 1. ఇక్కడ పరిమాణము 1 ఉంది, ఇక్కడ పరిమాణము 2 ఉంది. 2 ప్లస్ 1 3 అవుతుంది. అదే మనకి విభాజ్యం యొక్క పరిమాణానికి సమానము అవుతుంది. ఈ విధంగా బహుపదుల యొక్క భాగాహారం ఏ విధంగా చేయొచ్చో నేర్చుకున్నాం కదా. మరొక వీడియో నందు మరొక సమస్యను ఏ విధంగా బహుపదుల యొక్క భాగాహారం సోపాన క్రమాలు నేర్చుకుందాం. అలాగే భాగాహార నియమాన్ని సరిచూడడం కూడా నేర్చుకుందాం. Thank you. Like, share and subscribe my YouTube channel.